నేడు రాష్ట్రం మొత్తం మనం చూస్తున్నాం, వాలంటీర్లు అందరూ రోడ్డెక్కారు. వీరు ప్రతి ఇక్కడైతే మనం పాడేరు ప్రధాన కేంద్రంలో చూసుకుంటే ఐటీడీఏ ముందు అయితే మాత్రం ధర్నా కొనసాగిస్తున్నారు. మరి వీళ్ళందరూ రోడ్డెక్కింది గల ముఖ్య కారణం ఏమిటంటే, గతంలో వైసీపీ గవర్నమెంట్లో అయితే మాత్రం నెలకు 5,000 ఇచ్చి ప్రజలకు పెన్షన్ అని మొత్తం అన్ని అంటే ప్రభుత్వ పథకాలన్నీ కూడా అందేలా చేసేవారు. అయితే నేడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మీ అందరికీ కూడా మేము 10,000 రూపాయలు జీతం ఇస్తాం, 5,000కి 5,000 పెంచుతామని చెప్పని హామీ అయితే ఇచ్చారు. కానీ హామీ నెరవేర్చడంలో అయితే మాత్రం నేడు కూటమి ప్రభుత్వం విఫలమైందనే చెప్పాలి. మరి నేడు వీళ్ళైతే మాత్రం గతంలో పోరాటం చేశారు, మేము స్పందిస్తామని చెప్పారు. కానీ స్పందించకపోవడంతో నేడైతే మాత్రం గట్టి సంకల్పంతో నేడు ప్రతి ప్రాంతంలో కూడా వాళ్ళైతే మాత్రం నిరంతరం ధర్నాలు అయితే చేస్తున్నారు. ఈ పోరాటం ఉధృతం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజు పాడేరు ప్రధాన కేంద్రంలో ఉరితాళ్ళతోనైతే మాత్రం వాళ్ళందరూ నిరసన వ్యక్తం చేశారు. పక్కనున్న విజువల్స్ చూడండి, వాళ్ళంతా ఒకటే కోరుతున్నారు, మేమేమి లక్షల జీతాలు అడగట్లేదు, కేవలం మేము 5,000 రూపాయలతో కూడా మేము జీవనం కొనసాగిస్తుండే వాళ్ళమి. మరి 5,000కి 5,000 రూపాయలు మీరు పెంచుతారని హామీ ఇచ్చి కూడా కనీసం మాకు పూర్తిగా అసలు ఉపాధి లేకుండా చేయడం అన్యాయం అని చెప్పని వాళ్ళైతే మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ మరి నేటి ప్రభుత్వం అయితే మాత్రం గతంలో హామీ ఇవ్వడం అయితే మాత్రం వాస్తవమే. మరి ఇచ్చిన హామీ నెరవేర్చడంలో విఫలమైంది అనేది కూడా వాస్తవమే. మరి ఇప్పటికైనా సరే మరి అధికార యంత్రాంగం అయితే మేల్కోవాలి. గతంలో మనం చూస్తున్నాం, ఇప్పుడు కూడా సంబంధిత అధికారుల ద్వారా ఇస్తున్నారు. కానీ కాకపోతే ఏంటంటే వాలంటీర్లు అనేవారు 5,000 రూపాయలతో కేవలం ఉద్యోగం జీతం గురించి అనే కాదు, చాలా మంది ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో పనిచేశారు. చాలా మంది కూడా 5,000 రూపాయలు ఇప్పుడున్న పరిస్థితి బట్టి, ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి అంటే వాళ్ళు స్థితిగతులు బట్టి ఎవరికి కూడా నెల అయ్యేటప్పటికల్లా ఒక మనిషి 5,000 రూపాయలతో జీవనం సాగించాలి అంటే అది ఎంత కష్టమైన పని అనేది మనందరికీ తెలిసిందే. నేడు అటువంటిది మరి వాలంటీర్స్ అందరూ కూడా ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతోనైతే ముందుకు కొనసాగారు. మరి అటువంటిది మరి నేడు పూర్తిగా వాళ్ళకు ఉపాధి తీసేయడం అనేది ఎంతవరకు సమంజసం అన్నది మరి నేటి ప్రభుత్వమే ఆలోచించాలని చెప్పారు. వారైతే మాత్రం వాపోతున్నారు. మరి ఎప్పటికైనా సరే మరి స్థానిక ప్రభుత్వాలు అయితే మాత్రం ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే తక్షణమే వాళ్ళు విధుల్లోకి తీసుకోవాలని, లేని ఎడల ఒకవేళ ఆ సంబంధిత వ్యవస్థ ఒకవేళ కానీ రద్దు చేసినట్లయితే వేరే వ్యవస్థ ఏదో ఒక దాంట్లోనైతే మాత్రం వాళ్ళకు ఉపాధి కల్పించాలని చెప్పని వాళ్ళు అయితే మాత్రం పోరాటం కొనసాగిస్తున్నారు. ఈ పోరాటం అయితే మాత్రం వాళ్ళకి న్యాయం జరిగే వరకు అయితే మాత్రం చేసే రీతిలో అయితే మాత్రం కొనసాగుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి దీనిపై గతం నుంచి కూడా పోరాటం చేస్తున్నాం, ఇదిగో చూస్తాం అదిగో చూస్తాం అనడం తప్ప ఇప్పటి వరకు సమస్య పరిష్కారం చేయలేదని చెప్పని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పుడు మనం చూసాం, గతంలో కూడా చూస్తున్నాం కదా, మనం గతంలోనైతే వాగులు వంకలు దాటుకొని వెళ్ళి మరి వితంతువులకు కానీ ఇటు వృద్ధులకు కానీ నెల అయ్యేటప్పటికల్లా పెన్షన్లు పంపిణీ చేసేవారు. అలాగే ప్రభుత్వ పథకాలు కూడా నేరుగా అందేలా చేసేవారు. సంబంధిత అధికార యంత్రాంగం ఇప్పుడు చేస్తున్నారు. కానీ వాళ్ళు 5,000 రూపాయలు కష్టపడి పనిచేయడం అనేది అది నిజంగా చాలా అది నిజంగా చాలా మంచి పని అని చెప్పాలి. వాళ్ళు నిజంగా ప్రజాసేవ చేసినట్టే, వాళ్ళైతే మాత్రం ప్రజలకు సేవలు అందించినట్టే. మరి అటువంటి వారిని నేడు పక్కన పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం? మరి నేటి ప్రభుత్వ విధేయతకే వదిలేయాలి. ఏదేమైనప్పటికీ అయితే మాత్రం పాపం నేడు మాత్రం వాలంటీర్లు అయితే మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇప్పటికైనా సరే మరి వారి ఆవేదన, వారు పడుతున్న సమస్యలు, వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులు నేటి ప్రభుత్వం తెలుసుకొని వాళ్ళకి విధుల్లోకి తీసుకుంటారా లేదా అనేది మరి ప్రశ్నార్థకంగా మారింది. ఒకటైతే మాత్రం వాస్తవము, మాకు న్యాయం జరిగే వరకు పోరాటం అయితే కొనసాగిస్తాము, పోరాటం ఆపేది లేదని చెప్పని నేడు ముక్త కంఠంతో నేడైతే మాత్రం వాళ్ళు పోరాటం కొనసాగిస్తున్నారు. మరి దీనిపై రేపు ఎల్లుండి కూడా కార్యాచరణ కూడా వేరే విధంగా కార్యాచరణ నిరసనలు కూడా భారీ ఎత్తున చేసేందుకు కూడా వాళ్ళు సన్నాహాలు చేస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం దిగి వస్తుందా లేదా, మరి వీరికి న్యాయం జరుగుతుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.